A P P S C group two మెయిన్స్కి సెలెక్ట్ అయిన తొంభై రెండు వేల ఐదు వందల విద్యార్థుల కన్నీటి గాథ అనేది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ లేదా ఏపీపీఎస్సి కానీ ఇది కనీసము ఈ యొక్క ప్రాబ్లం గురించి గత నెల రోజులుగా ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్క స్టూడెంట్స్ గురించి ఎవరు కూడా ముందుకు వచ్చి సమస్య ఏదైతే ఉందో దాన్ని పరిష్కరించి కనీసం ఒక ప్రెస్ నోట్ అన్నా పెట్టేసి, సో దీని గురించి మేము మాట్లాడతాము, ఈ ప్రాబ్లం ఏదైతే ఉందో రోస్టర్ ప్రాబ్లం అనే దాని గురించి మేము చూస్తామని చెప్పి ఏ ఒక్కరు కూడా ముందుకు రాకపోవటం చాలా బాధాకరమైన విషయం అండి. ఎందుకంటే గత పది రోజులుగా నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో చాలామంది స్టూడెంట్స్కి రోస్టర్ విధానం అంటే ఏంటో సరైన అవగాహన లేకపోవటం, ఇక్కడ రెండుగా డివైడ్ అయిపోయి సగం మంది స్టూడెంట్స్ ఏమో ఎలాగైతేనేమి ముందు ఎగ్జామ్ పెట్టండి తర్వాత దాని సంగతి చూద్దాము అనేవాళ్ళు కొంతమంది, కొంతమంది సీనియర్స్ దాని మీద అవగాహన ఉండి రోస్టర్ అంటే ఏంటో తెలిసి, సో ఇప్పుడు కానీ మనం ఒక్కసారి ఎగ్జామ్ కానీ వెళ్తే తర్వాత అది కంప్లీట్గా కూడా కోర్టులోనే తిరుగుతుంది, సో ఎన్నో సంవత్సరాలు దానికోసం వెయిట్ చేయాల్సి వస్తుంది అని ఎవరైతే అనుభవం ఉన్న విద్యార్థులు, సీనియర్స్ అయిన విద్యార్థులు దీన్ని గట్టిగా కూడా ఎలాగైనా సరే ఎగ్జామ్ కండక్ట్ చేయక ముందే ఈ రోస్టర్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించిన తర్వాతే మనం ఎగ్జామ్కి వెళ్తే ప్రతి ఒక్క విద్యార్థి కూడా హ్యాపీగా ఉంటారనేది కొంతమంది విద్యార్థుల వాదన. ఏదేమైతేనేమి ఏపీపీఎస్సి మనకి హాల్ టికెట్స్ కూడా ఇవ్వడం జరిగింది, సెంటర్స్ కూడా దాదాపుగా ప్రతి ఒక్క స్టూడెంట్ చూసుకొని ఉంటారండి. సో ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా చాలామంది ఈ ఏపీపీఎస్సి ఎగ్జామ్కి ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యాము, ఏదో మేము మెయిన్స్కి వస్తున్నాము, మాకు ఎగ్జామ్ పెడితే చాలు, మేము క్వాలిఫై అవుతామా అవమా తర్వాత సంగతి మెయిన్లో మెయిన్స్లో ప్రస్తుతానికి మాకు ఎగ్జామ్ కండక్ట్ చేయండి మేము రాస్తామని ఎవరైతే స్టూడెంట్స్ అనుకుంటున్నారో మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సిన పని ఏంటంటే, నేనేమి ఎగ్జామ్కి ఆపోజిట్ కాదు, ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీన ఎగ్జామ్ కండక్ట్ చేయండి, అందరూ రాస్తారు, ఏ ఒక్కరు కూడా ఎగ్జామ్ పెట్టొద్దని ఇక్కడ ఎవరు కూడా అనట్లేదండి. బట్ ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మనకి రెండు రోజుల ముందు వచ్చిన కేసులు ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ మీ అందరికీ తెలుసండి, రెండు వేల ఏడులో ఏపీపీఎస్సి కండక్ట్ చేసిన ఆ ఎగ్జామ్ అనేది రీసెంట్గా టూ డేస్ బ్యాకే మనకి కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. సో ఎక్కడ రెండు వేల ఏడు, ఎక్కడ రెండు వేల ఇరవై ఐదు అండి. ఒక్కసారి ఎవరైతే స్టూడెంట్స్ గట్టిగా మాకు ఇప్పుడు ఎగ్జామ్ జరగాలి, ఎట్టి పరిస్థితుల్లో మాకు రోస్టర్తో సంబంధం లేదు, మాకు ఆ నోటిఫికేషన్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే వాటితో సంబంధం లేదు, మాకు జస్ట్ ఎగ్జామ్ జరిగితే చాలు అనుకుంటున్నారో తర్వాత పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయండి. వన్స్ ఒక్కసారి ఎగ్జామ్ కండక్ట్ అయిపోయిన తర్వాత ఇక వీటి గురించి పట్టించుకునే వాళ్ళు ఉండరండి. ఓకే, సో ఇక అది కోర్టులో అలా కంటిన్యూగా చూడండి, రెండు వేల ఏడు ఎక్కడ, రెండు వేల ఇరవై ఐదు ఎక్కడ. రీసెంట్గానే మనం జార్ఖండ్ కేసు కూడా చూసాము. సో ఇక్కడ ప్రతి ఒక్క స్టూడెంట్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎందుకు ఈ పిటిషన్ వేశారు? ఆ పిటిషన్ పిటిషన్ వేసిన వ్యక్తి కూడా సాధారణమైన వ్యక్తి ఏం కాదండి. ఓకే, సో ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి. సో దాంట్లో ఎంతో రీసెర్చ్ చేస్తే కానీ దాదాపుగా రాష్ట్రంలో ఎన్ని లక్షల మంది అయితే ప్రిలిమ్స్ రాశారో చాలామందికి అసలు ఆ రోస్టర్లో ఈ తప్పులు ఉన్నాయని తెలియదండి. సో ఇక్కడ మన వీడియో ద్వారా నేను స్టూడెంట్స్ని రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, దయచేసి కూడా ఎవరైతే ఈ ఇప్పుడు ఈ కేసు గురించి రోస్టర్లో తప్పులు ఉన్నాయని ఫైట్ చేస్తున్నారో వాళ్ళ గురించి నెగిటివ్గా కామెంట్స్ కానీ నెగిటివ్గా మాట్లాడకండి. ఎందుకంటే చాలామంది విద్యార్థులకు తెలియదండి. ఈరోజు మెయిన్స్ క్వాలిఫై అయిన వాళ్ళలో చాలామంది వరకు కూడా అది హౌస్ వైఫ్ అయితేనేం కానీ లేదా జెంట్స్ అయితే ఏం కానీ వాళ్ళు పెళ్ళైన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి దాదాపుగా క్వాలిఫై అయిన వాళ్ళు నాకు తెలిసిన చాలామందిలో కూడా ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లలు కూడా ఉన్నారండి. ఓకే, సో ఇక్కడ రీసెంట్గా అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ కంటే జస్ట్ ఇరవై ఇరవై నుంచి ఇరవై ఇరవై ఐదులో ఉన్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, అంటే రీసెంట్గా ఏపీపీఎస్సికి రాసిన వాళ్ళు, మీకు ఆ బాధ తెలియదండి. ఎవరైతే సీనియర్స్ ఉన్నారో, ఎవరైతే రెండు వేల పన్నెండు నుంచి లేదా రెండు వేల పదహారు నుంచి ప్రిపేర్ అవుతున్న ఉన్న విద్యార్థులు ఉన్నారో, వీళ్ళు తమ వయసుని పణంగా పెట్టి తమ శాలరీస్ను కూడా వదులుకొని వారి యొక్క రిమైనింగ్ ఎన్ని బాధలు ఉన్నా కూడా అన్నీ వదిలేసుకొని ఆ ఆంధ్ర యూనివర్సిటీలో అయితేనేమి కానీ, లేదా ఎస్వి యూనివర్సిటీ అయితేనేమో కానీ, లేదా మనకి ఉస్మానియాలో అయితేనేమి కానీ, ఎక్కడైనా కానీ అటు తెలంగాణలో కానీ ఇట్లా ఆంధ్రాలో కానీ నేను చూసిన వరకు చాలామంది కూడా ఈ యొక్క అన్నింటినీ అంటే ఫ్యామిలీస్ని వదిలేసి, వాళ్ళ పిల్లల్ని వదిలేసి, వాళ్ళ తల్లిదండ్రులను వదిలేసి కేవలం ఏపీపీఎస్సి జాబ్ నేను కొట్టాలి, నేను గ్రూప్ టూ జాబ్ కొట్టాలి అనే ఒక తపనతోటి తన కుటుంబాలను కూడా వదిలేసి ఎన్నో ఏళ్ళుగా నిరంతర శ్రమ చేసి ఈ యొక్క పోస్ట్ కోసం వెయిట్ చేసి చివరికి ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యి మెయిన్స్కి వచ్చారండి. సో ఇటువంటి సమయంలో వీళ్ళు ఇంత త్యాగాలు చేసి ఇన్ని రోజులు కష్టపడి చూస్తూ చూస్తూ ఆ నోటిఫికేషన్లో తప్పుండి రేపు నోటిఫికేషను ఇటువంటి తప్పుల్ని క్లారిఫై ఇవ్వకుండా అటు ఏపీపీఎస్సీ కానీ ఇటు కూటమి ప్రభుత్వం కానీ ఎగ్జామ్ కానీ కండక్ట్ చేస్తే తర్వాత పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. దయచేసి నేను ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, ఫస్ట్ అసలు ఎందుకు ఈ కేసు వేశారు, మనం అది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నేను ఆ కేసు గురించి కానీ దాని గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేయకూడదు. సో ఎయిటీన్త్ ఎయిటీన్త్న హీరింగ్ అన్నారు కాబట్టి చూద్దామండి దాని సంగతి కూడా. నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా ఫస్ట్ ఎగ్జామ్ కండక్ట్ అయిన తర్వాత రోస్టర్ విధానంలో తప్పుండి అది కంటిన్యూగా కోర్టులో వెళ్తూ ఇటు మనము వేరే పని చేసుకోలేక వేరే డెసిషన్ తీసుకోలేక ఉందామా, లేక ఎగ్జామ్ ఇప్పుడే కండక్ట్ చేయించేసి తర్వాత ఏవైతే ఏమవుతుందని చూస్తూ ఊరుకుందామా అనేది ఆ నెగిటివ్ కంటే ఇప్పుడు పిటిషన్ వేసిన పార్థసారథి గారికి ఎవరైతే నెగిటివ్గా మాట్లాడుతున్నారో వాళ్ళందరూ ఒక్కసారి ఆలోచించండి. ఓకే, సో నెక్స్ట్ రెండో పాయింట్ ఏంటంటే ఇక్కడ మనం ముందుగా తెలుసుకోవాల్సింది, ఏపీపీఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ కూడా పులి మీద సవారీ లాంటిది చేస్తూ ఉంటారండి. ఓకే, సో నోటిఫికేషన్ ఎప్పుడు పడుతుందో తెలియదు. నోటిఫికేషన్ ఒకవేళ పడిన తర్వాత దాంట్లో ఏ మిస్టేక్స్ ఉంటాయో తెలియదు. ఒకవేళ ఎగ్జామ్స్ మొత్తం కండక్ట్ చేసిన తర్వాత అది కోర్టులో ఎన్ని సంవత్సరాలు ఉంటారో తెలియదండి. ఇది ఒక జీవితం అండి. ఓకే, సో మీకు వచ్చిన ఒక గొప్ప అవకాశము, దాదాపుగా తొంభై రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులు ఇప్పుడు మెయిన్స్కి సెలెక్ట్ అయ్యారు కాబట్టి మీరు ఇరవై మూడో తేదీ ఎగ్జామ్ జరుగుతుంది అని కాన్సెప్ట్ తోటే మీరు ప్రిపేర్ అవ్వండి. దీన్ని ఎవరు కూడా నేను మిమ్మల్ని ప్రిపేర్ అవ్వద్దు, మీరు కోర్టు కేసు అయ్యేదాకా వెయిట్ చేయండి అని నేను చెప్పనండి. ఒక పక్క మీరు చదువుతూనే ఉండండి, ఇరవై మూడో తేదీ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతూనే ఉండండి. బట్ కొంచెం మీరేం చేయాలంటే సపోర్ట్ చేయండి. ఎవరైతే దీన్ని గట్టిగా అంటే ఇప్పుడు ఈ కోర్టు కేసు వేసిన వాళ్ళు కానీ వాళ్ళకి సపోర్ట్ చేసిన విద్యార్థులంతా ఏంటంటే, సో మనకి క్లియర్గా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మనము హ్యాపీగా పోస్టులో చేరాలండి. ఒకవేళ ఎవరికో వచ్చాయండి, తొమ్మిది వేల ఐదు వందల మందికి పోస్టులు వచ్చాయి. ఒక త్రీ ఇయర్స్ తర్వాత కోర్టు హీరింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ తర్వాత లేదు ఈ నోటిఫికేషన్లు మొత్తం రాంగ్ ఉన్నాయి, మేము దీన్ని కొట్టేస్తాము అని చెప్పారనుకోండి. సేమ్ నిన్న జార్ఖండ్ కోర్టు ఏదైతే తీర్పిచ్చిందో అదే తీర్పిస్తే ఆ రోజు పరిస్థితి ఏంటి, ఈ తొమ్మిది వందల ఐదు మంది విద్యార్థుల పరిస్థితి ఏంటి? ఈ లోపల సగం మందికి ఏజ్ అయిపోతుంది, సగం మంది ఫినాన్షియల్గా క్రైసిస్లోకి వెళ్ళిపోతారు. సో చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఈ నోటిఫికేషన్లో మనకి కనపడుతున్నాయి. సో దయచేసి స్టూడెంట్స్ అంతా కూడా జస్ట్ మీరు తెలుసుకోండి అసలు what is what is what. Okay, so ఏం జరుగుతుంది, రోస్టర్ అంటే ఏంటండి తెలుసుకోండి. మనము పద్దెనిమిదో తేదీ తర్వాత ఒక కంప్లీట్గా కోర్టు ఏదైతే నిర్ణయం చెప్తుందో దాన్ని బట్టి మనం ఫాలో అవుదామండి. ఎందుకంటే ఇక్కడ రాయబోతున్న మెయిన్స్ విద్యార్థుల్లో చాలా వరకు కూడా నాకు తెలుసండి ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంటేజ్ అంతా కూడా థర్టీ ఫైవ్ ప్లస్ ఏజ్ ఉన్న వాళ్ళు రాయటం జరుగుతుందండి. వీళ్ళందరూ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి నిరంతర కఠోర శ్రమ చేస్తూ వాళ్ళు ఈ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్నారండి. ఈ సమయంలో ఇంత వయసు వాళ్ళు వేస్ట్ చేసుకొని కూడా ఆ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతూ, ఎందుకంటే ఏపీపీఎస్సి జాబ్ అనేది అందులో గ్రూప్ టూ అనేది ప్రతి ఒక్కరి కల అండి. ఆ కల కోసం ఎవరైతే ఇప్పుడు చాలా వరకు సాఫ్ట్వేర్కి వెళ్తే per month two lakhs three lakhs సంపాదించుకోవచ్చండి. వీళ్ళల్లో చాలామంది వాళ్ళకి డబ్బు కంటే ఆ యొక్క వాళ్ళ ప్యాషన్ అండి ఆ జాబ్ అనేది. సో దానికోసమే ప్రయత్నం చేస్తుంటారు. సో ఎందుకంటే నేను చదువుకునేటప్పుడు, నేను కావలి జవహర్ భారతిలో ఇంటర్మీడియట్ చదువుకునేటప్పుడు అండి, మేము కనీసం ఇప్పుడున్న స్టూడెంట్స్కి ఏవైతే సౌకర్యాలు ఉన్నాయో మాకు అవి ఏమి ఉండేవి లేవండి. పగటిపూట మేము ఏం చేసేవాళ్ళం అంటే ఆ కాలేజ్ అయిపోయిన తర్వాత కానీ లేదా మార్నింగ్ కానీ మాకు ఇంటర్మీడియట్కి సంబంధించిన బుక్స్ ఏవైతే అవి తీసుకొని పక్కనే ఫారెస్ట్ ఉంటే ఆ ఫారెస్ట్లోకి వెళ్ళి చదువుకునే వాళ్ళమండి. ఈవినింగ్ పూట మాకు అంతా ఈ స్టడీ హాల్స్ అని ఇంతగా ఉండేది కాదండి అక్కడ. సో మాకు పక్కనే రైల్వే స్టేషన్ ఉండేది. అక్కడ ఆ రైల్వే స్టేషన్ ఆ స్ట్రీట్ లైట్స్ కానీ ఆ రైల్వే స్టేషన్లో ఉన్న లైట్స్ ఆ చివరండి, ఓకే, ఆ ప్లాట్ఫామ్ చివరికి వెళ్ళి అక్కడ కూర్చొని దాదాపుగా పదుల సంఖ్యలో మేము అక్కడ కూర్చొని ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడం జరిగేదండి. ఎందుకంటే మాకు తెలుసు ఆ బాధ అంతా కూడా. ఎన్నో అంటే ఇప్పుడున్న స్టూడెంట్స్కి ఈ విధానాలన్నీ తెలియవండి. ఓకే, సో అందువల్ల నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా పార్థసారథి గారికి సపోర్ట్ చేయండి. ఈ కామెంట్స్లో నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి. ఇక రెండోది, కూటమి ప్రభుత్వము రాకముందు అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరైతే ఈ రోస్టర్ విధానంలో తప్పుందని చెప్పేసి గౌరవనీయులు ఎమ్మెల్సీ చిరంజీవి గారు చెప్పారో, సో ఇరవై ఇరవై మూడులో నోటిఫికేషను డిసెంబర్లో రిలీజ్ చేసినప్పుడు కానీ, లేదా ఈ కేసు వేసింది ఎప్పుడండి, మనకి ప్రిలిమ్స్ జరగక ముందు. చాలా అభ్యర్థి చాలామంది అభ్యర్థులు ఏమనుకుంటున్నారు, పది రోజుల ముందే మీకు గుర్తొచ్చిందా, ఎగ్జామ్ ముందే గుర్తొచ్చిందని అనుకుంటున్నారండి. అలా కాదండి, ఇది ప్రిలిమ్స్ జరగక ముందే కోర్టులో వేసిన కేసు, అప్పటి నుంచి అది హీరింగ్లో వస్తూ ఉంది. ఓకేనా, అది ఒకటి క్లారిటీ తెలుసుకోండి. రెండోది, గౌరవనీయులు ఎమ్మెల్సీ చిరంజీవి గారు ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ రోస్టర్ విధానం తప్పుందని చెప్పి ఆయనే పబ్లిక్గా ప్రెస్ మీట్ ఇచ్చినప్పుడు, ఇప్పుడు అధికార పక్షంలోకి వచ్చినప్పుడు ఎందుకు దాని గురించి మాట్లాడటం మాట్లాడటం లేదు? ఒకసారి మీరు ఆలోచించుకోవాలి విద్యార్థులారా. దీనితో పాటుగా మనకి ఆనాడు నూట యాభై ఒక్క సీట్లున్న అధికార ప్రభుత్వానికి వ్యతిరేకంగా మూడు ఎమ్మెల్సీ సీట్లని ఏక అంటే కంప్లీట్గా కూడా క్లీన్ స్వీప్ చేసేటట్టు ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఈ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఎమ్మెల్సీకి సంబంధించి ఆ టైంలో ఆ పట్టభద్రుల ఎలక్షన్స్ టైంలో ప్రతి ఒక్కరు కూడా మూడు ఎమ్మెల్సీ ఈ సీట్లకి పోటీ నిర్వహిస్తే మూడు కూడా టీడీపీ గవర్నమెంటు కైవసం చేసుకోవడం జరిగింది. ఎందుకని ఆనాడు ఆ గవర్నమెంట్ నూట యాభై ఒక్క సీట్లు ఉన్నా కూడా విద్యార్థులకి ఇస్తామన్న గ్రూప్ టూ నోటిఫికేషన్ గురించి కానీ, లేదా విద్యార్థులకి రిమైనింగ్ నోటిఫికేషన్స్ ఇస్తామని ఇవ్వలేదు కాబట్టి సో స్టూడెంట్స్ అంతా కూడా కంప్లీట్గా కూడా ప్రతిపక్షంలో ఉన్న ఆ పార్టీకి వీళ్ళు ఆ మూడు ఎమ్మెల్సీ సీట్లను ఇవ్వటం జరిగిందండి. సో దయచేసి ఈ యొక్క వీడియోని మీరు ఎమ్మెల్సీ చిరంజీవి గారి వరకు రీచ్ అయ్యేటట్టు చూడండి. ఇక్కడ మనం ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయొద్దు అని ఏ ఒక్కరు కూడా చెప్పట్లేదండి. సో ప్రతి ఒక్క విద్యార్థి ఎవరైతే ఈ నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్న విద్యార్థులు ఉన్నారో నేను వాళ్ళని తప్పు పట్టలేదండి, వాళ్ళకి అంత అవగాహన ఉండకపోవచ్చు. సో ఎవరైతే అనుకుంటున్నారో ఏమో ఇప్పుడు ఎగ్జామ్ జరగాలి అనుకునే వాళ్ళు, ఎగ్జామ్ అయితే ఇరవై మూడో తేదీ జరుగుతుంది కాబట్టి సో దాని గురించి మనం మాట్లాడట్లేదు. కొంచెం నెగిటివ్ స్ప్రెడ్ చేయకుండా మన పార్థసారథి గారికి సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ఎమ్మెల్సీ చిరంజీవి గారు ఈ యొక్క వీడియో గురించి సారీ ఈ యొక్క వీడియో రీచ్ అయ్యే వరకు చూడండి. దీనితో పాటుగా కూటమి ప్రభుత్వము అదేవిధంగా ఈ యొక్క ఏపీపీఎస్సి కూడా స్పందించి, ఎందుకంటే తొంభై రెండు వేల విద్యార్థుల కన్నీటి గాథని కనీసం వాళ్ళు ఒక ప్రెస్ మీట్ అన్న ఇచ్చేసి మీకు ఏం కాదు మేము ఉన్నాము, మీకోసం వచ్చిన ప్రభుత్వం ఇది అని ఒక్క ప్రెస్ మీట్ ఇచ్చారంటే విద్యార్థుల విద్యార్థులందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. Okay, thank you.